వర్ధిల్లాలి తెలంగాణ రైతు సంఘం వర్ధిల్లాలి తెలంగాణ రైతు సంఘం పంట నష్టపోయిన రైతులకు నష్టపరిహారం పంట మక్కలకు ప్రభుత్వం కొనుగోలు కేంద్రాలు మక్కలకు ప్రభుత్వం కొనుగోలు కేంద్రాలు ప్రభుత్వమే.
జిందాబాద్. జిందాబాద్. చెల్లించాలి. ఏర్పాటు చేయాలి. ఏర్పాటు చేయాలి.
తెలంగాణ రైతు సంఘం తెలంగాణ రైతు సంఘం తెలంగాణలో పంట నష్టపోయిన రైతులకు నష్టపరిహారాన్ని అధిక వర్షాల వల్ల పంట నష్టపోయిన రైతులకు నష్టపరిహారాన్ని రైతులకు నష్టపరిహారాన్ని పంట నష్టపోయిన రైతు సంఘం వర్ధిల్లాలి తెలంగాణ రైతు సంఘం రైతులకు నష్టపరిహారాన్ని రైతులకు నష్టపరిహారాన్ని రైతులకు నష్ట తెలంగాణ రైతు సంఘం ఆధ్వర్యంలో ఆర్మూరు సబ్ కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించి వినతి పత్రం ఇవ్వడం జరిగింది.
జిందాబాద్. జిందాబాద్. చెల్లించాలి. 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 వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. చెల్లించాలి. చెల్లించాలి.
ప్రధానంగా ఇటీవల కురిసినటువంటి అధిక వర్షాలు, వరదల వల్ల మరి వేలాది ఎకరాల పంట నష్టం జరిగింది. ఆ పంట మొత్తం కూడా సర్వే చేసి నష్టపరిహారం చెల్లించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. దాంతోపాటుగా ఇప్పటికే కురిసినటువంటి వర్షానికి మక్కలు మొత్తం కూడా నల్లబడినటువంటి పరిస్థితి ఉంది. ప్రభుత్వం ఈరోజు వాటిని కొనుగోలు చేయనటువంటి పరిస్థితి ఉంది. మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం, మొత్తం మక్కల్ని ప్రభుత్వమే కొనుగోలు చేయాలి, అట్లాగే ఏదైతే మద్దతు ధర కల్పించాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ, దాంతోపాటుగా ఇప్పుడు వచ్చేటటువంటి వానాకాలం పంట కూడా వరికి సంబంధించి కూడా కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయాలని, ఎప్పుడు వర్షం వస్తుందో తెలియనటువంటి పరిస్థితుల్లో రైతులు అయోమయంలో ఉన్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి రైతులకి నష్టం కలగకుండా ఈరోజు ప్రభుత్వం ముందస్తుగా ప్యాడీకి సంబంధించి కొనుగోలు కేంద్రాలు పెంచి వచ్చే